Hi friends, welcome back to my channel. ఈరోజు టేస్టీగా సింపుల్గా దొండకాయ ఉల్లికారం లేదా మసాలా దొండకాయ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య అయితే వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయండి. సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. అసలు ఎందుకు వ్యూస్ తగ్గుతున్నాయో కూడా అర్థం కావడం లేదు. సో ఏమైనా రీజన్ మీకు కనుక తెలిస్తే కామెంట్లో తెలియజేయండి, ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఇక రెసిపీ విషయానికి వచ్చేస్తే కనుక ఒక మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని దొండకాయలు వేసుకోవాలండి. కడాయి ఏంటి ఇంత నల్లగా ఉంది అని ఏమనుకోకండి, ఎందుకంటే ఇది చాలా పాతకాలం కళాయి, దగ్గర దగ్గర twenty twenty five years back పోత పోయించిన కళాయి ఇది. ఇందులో ఏ కర్రీ అయినా టేస్ట్ చాలా బాగుంటుందండి. మా అమ్మమ్మ కొన్నాళ్ళు వాడారు, దాని తర్వాత నేను వాడుతున్నాను. సో అందుకని చెప్పి ఇలా ఉంది, బాగా ఓల్డ్ అయిపోవడం వల్ల. కానీ ఇందులో కర్రీస్ చాలా బాగుంటాయి, ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. సో అందుకని చెప్పి ఈ రెసిపీ ఇందులో చేస్తున్నాను. దొండకాయలకు చూసారా, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఎంత చక్కగా మగ్గిపోయినాయో అడగంటకుండా. ఇప్పుడు ఈ మగ్గిన దొండకాయలు తీసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇందాక చూపించాను కదా, ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం ఎండుమిర్చి, అలాగే ఒక ఫుల్ వెల్లుల్లిపాయ దర్బాలు తీసుకున్నానండి. నేను ఈరోజు ఉల్లికారం చేస్తున్నాను కాబట్టి ఇందులో అల్లం కానీ మసాలాలు కానీ వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిక్సర్ ఏదైతే ఉందో ఉల్లిపాయలు అవి అన్నీ వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదండి, కాస్తంత మగ్గితే సరిపోతుంది. లేదు ఫ్రై చేయకుండా పచ్చివి కొట్టేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్ అండి, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. పులుపు కొంచెం తగిలితే బాగుంటుందని వేస్తున్నాను. చింతపండుకు బదులు టమాటో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్రై అయిపోయిన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా మిక్సీ పట్టేసి పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ కడాయి క్లీన్ చేసుకొని మరి కాస్త ఆయిల్ వేసుకొని కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి రెడీగా ఉంచుకున్న పేస్ట్ ఉంది కదా, ఉల్లిముద్ద, అది వేసుకోవాలి. కాస్త కచ్చపచ్చగా ఫ్రై చేసుకోవాలండి, సారీ మిక్సీ కొట్టుకోవాలండి, మరీ ఫైన్గా కొడితే బాగోదు. ఇప్పుడు ఈ ముద్దలో ఉండి వాటర్ బయటకు వచ్చి ఇంకాసేపు ఫ్రై అవటం కోసం అని చెప్పి ఉప్పు పసుపు వేస్తున్నాను. ఇందాక దొండకాయలు ఫ్రై చేసేటప్పుడు కూడా కొంచెం ఉప్పు పసుపు వేసాను, చూసి వేసుకోవటం బెటర్, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది. ఇక ఇందులో కారం ఏం వేయట్లేదండి, ఆ ఘాటు సరిపోతుంది అని. కావాలంటే ఇంకాస్త కారం కూడా వేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ ఫ్రై అయిపోయిన ఉల్లిపాయలే కాబట్టి ఇక ఈ పేస్ట్ని ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు. కాసేపు కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకు దొండకాయలు కూడా మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకొని అంతా కలిపేసుకొని ఉప్పు కారాలు సరిచూసుకొని మూత పెట్టేస్తే ఒక్క పది నిమిషాల్లో మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది మన కర్రీ. చపాతీలు, రోటీస్ కానీ జొన్న రొట్టెలకు కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే జీరా రైస్, గీ రైస్ ఇలాగా ప్లెయిన్గా బిర్యానీ చేస్తూ ఉంటాం కదా, బగారా అన్నం అంటారు, అలాంటి వాటికి కూడా ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి దొండకాయ అంటే ఇష్టమో, మీరే వెరైటీస్ చేస్తారో కామెంట్ చేయండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. రెగ్యులర్గా చేసే దొండకాయ ఫ్రై కాకుండా అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా చేసి పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఉంటాను.